Hello everyone, welcome to our channel. రీసెంట్గా జరిగిన అహ్మదాబాద్ ఎయిర్ ఇండియా ఇన్సిడెంట్లో భాగంగా పోటీ పరీక్షకు ప్రిపేర్ అయ్యే అభ్యర్థులు ముఖ్యంగా Mayday call, black box terms గురించి తప్పక తెలుసుకోవాలి. మేడే కాల్ గురించి దీని బిఫోర్ వీడియోలో డిస్కస్ చేశాం. ఈ వీడియోలో BLACK BOX యొక్క కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. విమాన ప్రమాదం జరిగిన ప్రతిసారి మనకు ఎక్కువగా వినిపించే మాట black box. Twelfth June twenty twenty five గుజరాత్లోని అహ్మదాబాద్లో ఘోర ప్రమాదానికి గురైన ఎయిర్ ఇండియా విమానానికి సంబంధించిన అత్యంత కీలకమైన BLACK BOX లభ్యమైంది. స్థానిక బీజీ వైద్య కళాశాల భవనం పైకప్పుపై ఇది దొరికింది. విమానాల్లో BLACK BOX ఏర్పాటు చేయడం అనేది నైన్టీన్ థర్టీలో ఏర్పాటైంది. బ్లాక్ బాక్స్ను ఫ్లైట్ రికార్డర్ అని కూడా అంటారు. విమాన ప్రయాణాన్ని గురించిన సమాచారాన్ని నిక్షిప్తం చేసే కీలక పరికరం. పేరుకి బ్లాక్ బాక్సే అయినా ఈ పరికరం నల్లగా ఉండదు, అలాగని బాక్సు ఆకారంలోనూ కూడా ఉండదు. సెన్సార్ల సహాయంతో ఫోటోగ్రాఫిక్ ఫిల్ముపై పది విషయాలకు సంబంధించిన సమాచారాన్ని నమోదు చేసే ఈ పరికరాన్ని ఫ్రెంచ్ వైమానిక ఇంజనీర్ ఫ్రాన్స్ హుసేన్ మొదటిసారి రూపొందించారు. విమాన సమాచారాన్ని రికార్డు చేయడంతో పాటు అది కూలడానికి ముందు కాక్పిట్లో జరిగిన సంభాషణలు, అక్కడ నుంచి వెలువడిన శబ్దాలను కూడా నమోదు చేసేలా ఈ పరికరాన్ని నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్లో డేవిడ్ వారెన్ ఆధునీకరించారు. ప్రస్తుతం ఈ ఫ్లైట్ రికార్డర్లు ప్రతి విమానంలోనూ అనివార్యంగా మారాయి. అయితే నారింజ లేదా పసుపు రంగులో ఉండే ఈ పరికరానికి BLACK BOX అనే పేరు మాత్రం స్థిరపడిపోయింది. ఇంతకీ BLACK BOX ద్వారా ఏం తెలుసుకోవచ్చు? బ్లాక్ బాక్స్లో రెండు భాగాలుంటాయి. ఒకటి digital flight data recorder D F D R, రెండు cockpit voice recorder C V R. D F D R విమాన వ్యవస్థ వాయుయాన సంబంధ సమాచారాన్ని రికార్డు చేస్తుంది. కీలక పరికరాలైన ఫ్లాప్లు, ఎలివేటర్, రాడర్, ఏరోలెన్స్ స్థితిగతులతో పాటు విమానం ఎంత ఎత్తులో ఉంది, గాలిలో వేగం ఎంత, ఇంజన్ పనితీరు ఎలా ఉంది వంటి సమాచారాన్ని నమోదు చేస్తుంది. డిఎఫ్డిఆర్ ఇరవై ఐదు గంటల పాటు రికార్డైన సమాచారాన్ని నిక్షిప్తం చేస్తుంది. సివిఆర్ అనేది మల్టీ ట్రాక్ రికార్డర్. ఇది కాక్పిట్ నుంచి వెలువడిన ప్రతి శబ్దాన్ని నిరంతరం రికార్డు చేస్తూనే ఉంటుంది. ప్రమాదం జరిగిన గడియ నుంచి అంతకు ముందు రెండు గంటల వరకు కాక్పిట్ వెలువడిన ప్రతి శబ్దం సివిఆర్లో నిక్షిప్తమై ఉంటుంది. ఇది స్టీలు లేదా టైటానియంతో తయారు చేయబడుతుంది. ఇది అత్యధిక ఉష్ణోగ్రత మరియు అత్యధిక ప్రెషర్ను కూడా తట్టుకుంటుంది. ఆల్మోస్ట్ లెవెన్ హండ్రెడ్ డిగ్రీల టెంపరేచర్ను కూడా తట్టుకుంటుంది. ఇది విమానం యొక్క తోక అమర్చబడి ఉంటుంది. BLACK BOX నల్లగా ఉంటుందన్న భావన సర్వత్రా ఉంది. అందుకు విరుద్ధంగా ఇది నారింజ లేదా పసుపు వర్ణంలో ఉంటుంది. దీని ఆకారం విమాన శిథిలాల నుంచి తేలికగా కనుగొనేందుకు వీలుగా గుండ్రంగా సిలిండర్ రూపంలో ఉంటుంది. ఈ పరికరంపై ఇది ఫ్లైట్ రికార్డర్, దీన్ని తెరవకండి అని రాసి ఉంటుంది. విమానం సముద్రంలో పడిపోయిన సందర్భాల్లో BLACK BOX నుంచి నిరంతరం శబ్ద తరంగాలు వెలువడుతూ దర్యాప్తు అధికారులు ఇది ఎక్కడ ఉందో తెలుసుకునేందుకు వీలు కల్పిస్తుంది. విమానం భూతలంపై కూలినప్పుడు దట్టమైన నారింజ రంగు కారణంగా దీన్ని తేలికగా కనుగొనవచ్చు. అసలు BLACK BOX ఎందుకు కీలకమంటే, విమానం కూలిన సందర్భాల్లో దర్యాప్తు అధికారులు ప్రమాదాన్ని గల కారణాలను అంచనా వేయడానికి ఉపయోగపడుతుంది. ప్రమాదానికి ముందు విమానంలో ప్రతి సెకను ఏం జరిగిందనే సమాచారాన్ని ఇది రికార్డు చేస్తుంది. అహ్మదాబాద్ విమాన దుర్ఘటనకు కారణం యంత్ర వైఫల్యమా, ఇంజన్ సమస్య, పక్షి ఢీకొనడమా, గాలిలో సంభవించిన పేలుడా లేక మానవ వైఫల్యమా అన్నది బ్లాక్ బాక్స్ను విశ్లేషిస్తే ఇట్టే అవగతమవుతుంది. BLACK BOX లభ్యమైన వెంటనే దీన్ని డైరెక్టరేట్ ఆఫ్ జనరల్ సివిల్ ఏవియేషన్కు సంస్థకు అనుబంధంగా ఉండే ఫారెన్సిక్ ప్రయోగశాలకు లేదా ఎయిర్ యాక్సిడెంట్ ఇన్వెస్టిగేషన్ బ్యూరోకు పంపుతారు. ఇందులోని మెమరీ మాడ్యూళ్లను నిపుణులు విశ్లేషించి వాస్తవాలను వెల్లడిస్తారు. ప్రస్తుతానికి నిపుణులు దీనిని పరిశీలిస్తున్నారు. అయితే ఫ్రెండ్స్, ఈ అహ్మదాబాద్ ఎయిర్ ఇండియా దుర్ఘటనలో ప్రముఖ రాష్ట్ర మాజీ సీఎం కూడా మరణించారు. అతనెవరో ఆన్సర్ తెలిస్తే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మరిన్ని ఇలాంటి ఇన్ఫర్మేటివ్స్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు.